ప్రస్తుతం మనం స్మార్ట్ ప్రపంచంలో ఉన్నాం. మన చుట్టూ అన్ని స్మార్ట్ ఫోన్లు తప్ప ఇంకేమీ కనిపించవు. అలాగని స్మార్ట్ ఫోన్లోని వ్యక్తి కూడా కనిపించరు. ప్రతి ఒక్కరి చేతిలో రెండేసి స్మార్ట్ ఫోన్లు కూడా ఉంటాయి, రెండేసి మూడేసి స్మార్ట్ ఫోన్లు కూడా ఉంటాయి. అంతలాగా స్మార్ట్ వినియోగం పెరిగిపోయింది. తాజాగా ఒక నివేదిక ప్రకారం ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో కూడా 82%, అది కూడా పిల్లల చేతుల్లో కూడా స్మార్ట్ ఫోన్లో వినియోగం పెరిగిపోయింది అనేది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో పెరిగిన స్మార్ట్ ఫోన్ వినియోగం వల్ల డిజిటల్ భద్రత మీద తగిన అవగాహన కల్పించాలి. అలాగే బాలికల్లోనూ స్మార్ట్ ఫోన్ వినియోగించే వాళ్ళ సంఖ్య పెరిగిపోయింది. యాన్యువల్ స్టేటస్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఒక తాజాగా వెల్లడి చేసిన రిపోర్ట్లో ఇవన్నీ బయటపడ్డాయి. అయితే ఇందులో ప్రధానంగా ఈ రిపోర్ట్ ద్వారా చెబుతున్నది ఒకటే, గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ 90% మంది స్మార్ట్ ఫోన్లను సోషల్ మీడియా కోసం ఉపయోగిస్తున్నారట. స్మార్ట్ ఫోన్లే వాడుతున్నారు, అందులో చిన్నారులు కూడా. అలాగే చదువు కోసం స్మార్ట్ ఫోన్ వాడే వాళ్ళు ఒక 75% మంది ఉన్నారు. సోషల్ మీడియా కోసమే కేవలం స్మార్ట్ ఫోన్లు వినియోగించే వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు ఈ రీల్స్, షార్ట్స్ ఇవన్నీ ఎక్కువైపోయినాయి కదా, 74% మంది ఉన్నారట స్మార్ట్ ఫోన్లు. ఇంకా పిల్లలు వాడుతున్న వాళ్ళైతే 90% మంది స్మార్ట్ ఫోన్లు వాడుతున్నారట. ఈ ASCR survey ప్రకారం చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో 14 నుంచి 16 ఏళ్ల వయసులో ఉన్న వారిలో 90% మందికి స్మార్ట్ ఫోన్లు అందుబాటులో ఉన్నాయి. వాళ్ళు 82% మందికి స్మార్ట్ ఫోన్లు ఎలా వాడాలో కూడా పూర్తిగా తెలుసు అంట. ఇంకెవరికీ తెలియనంతగా ఆ పిల్లలకే తెలుసు. అంటే అంతగా వాళ్ళు ఆ స్మార్ట్ ఫోన్లో మొత్తం ఆ టెక్నాలజీకి అంతగా దగ్గర అయిపోయారు అనమాట. విద్యా సంబంధమైన విషయాల కోసం ఒక 57% మంది అయితే స్మార్ట్ ఫోన్లు వినియోగిస్తున్నారు. అలాగే పూర్తిగా డిజిటల్ టాస్క్ల గురించి కూడా గ్రామీణ విద్యార్థులకు సరైన అవగాహన ఉంది. అలారం సెట్ చేయడం, సమాచారం కోసం అన్వేషించడం, యూట్యూబ్ ఛానల్ లొకేట్ చేయడం గురించి కూడా 70 నుంచి 70% మంది అబ్బాయిలకు, అలాగే 62% మంది అమ్మాయిలకు పూర్తి పరిజ్ఞానం ఉంది. ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే చాలా వాళ్ళకి స్కూల్లో ఏం పాఠం చెప్పారంటే గుర్తుండదు, కానీ మొబైల్లో తెలియని ఆప్షన్ గురించి వాళ్ళు ఇమీడియట్గా మనకు తెలియాలి, ఇది ఎలాగ చేయాలంటే 2 నిమిషాల్లో కూర్చొని మొత్తం కనిపెట్టేసి మనకు చెప్తారనమాట. అంత స్మార్ట్ అయిపోతున్నారు ఈ స్మార్ట్ ఫోన్లు వాడుతూ. ఇది మంచికా చెడుకా అంటే రేపొద్దున్న వాళ్ళ భవిష్యత్తులో తీసుకునే నిర్ణయాలను బట్టి ఉంటుంది, అది మంచి జరుగుద్దా వాళ్ళకి చెడు జరుగుద్దా అనేది. కాకపోతే ఫైనల్గా ఈ యాన్యువల్ స్టేటస్ ఆఫ్ ఎడ్యుకేషన్ వెల్లడించిన రిపోర్టు ప్రకారం చూస్తూ ఉంటే ఎక్కువ స్మార్ట్ ఫోన్ల వినియోగం పెరిగిపోయింది. ఒక రకంగా వీళ్ళు చెప్పేదంటే ఎక్కువ ఈ సోషల్ మీడియా కోసమే వాడుతున్న నేపథ్యంలో అది అంత మంచిది కాదు అనేది కూడా రిపోర్ట్ చెప్తున్నమాట.